బ్రదర్ నమస్తే, మీ పేరు?
నా పేరు హేమంత్ రామ్.
ఏం చేస్తారు బ్రదర్?
నేను ఎంసీఏ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను.
ఓకే, ఎడ్యుకేషన్ చదువుతూ ఉన్నారు. ఎలా ఉంది బ్రదర్ ఈ ప్రభుత్వంలో ఒక ఎడ్యుకేషన్ సిస్టమ్ గురించి ఏం చెప్తారు అసలు మీరు?
ఈ సంవత్సరం ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎన్ఈపీ ఇంప్లిమెంట్ అయ్యింది మొన్నే. ఆ తర్వాత నుంచి ఎడ్యుకేషన్ సిస్టంలో మార్పులు వచ్చాయి, ఖచ్చితంగా మార్పులు వచ్చాయి. ఈ మధ్య కొద్దిగా అడ్మిషన్స్ కూడా కాస్త లేట్ అయినా సరే మొత్తం పూర్తిగా అడ్మిషన్స్ కంప్లీట్ చేసుకుంటున్న పొజిషన్లో ఉంది. స్టూడెంట్స్ అంతా కాలేజ్కి వెళ్ళే పొజిషన్లో ఉన్నారు. ఇంకా ఫీజు రీయింబర్స్మెంట్ కూడా కొద్ది కొద్దిగా నెమ్మదిగా క్లియర్ అవ్వడం జరుగుతుంది ఈ ప్రభుత్వంలో. మొత్తం స్టూడెంట్స్కి అంతా లైక్ వాళ్ళ ఫ్యూచర్ ఒక మంచి పొజిషన్లో ఉండేటట్టే కనిపిస్తుంది ప్రస్తుతానికైతే.
అంటే బ్రదర్, మొన్న ఏదైతే వైజాగ్ ఇన్సిడెంట్లో విద్యా విభాగం సంబంధించి ఒక నాయకుని, వైసీపీ నాయకుని అరెస్ట్ చేశారు ఎన్డీఏ కూటమి. అతను డ్రగ్స్ కేసులో సేల్ చేస్తాడని చెప్పి అరెస్ట్ చేస్తే వాళ్ళేమో కక్ష సాధింపుగానే అరెస్ట్ చేశారు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మరి?
ఇప్పుడు ఒక నిందితుడు అరెస్ట్ అయినప్పుడు తను తాను డిఫెండ్ చేసుకోవడానికి ఏదన్నా చెప్తాడండి. ఇప్పుడు మనం ఒక పర్ఫెక్ట్ ప్రూఫ్ తీసుకొచ్చి పెట్టినప్పుడు అతని మాటలు ఎందుకు చెల్లుద్ది? మనం ఇప్పుడు ఒక డ్రగ్స్ కేసులో డ్రగ్స్ అనేది ఇప్పుడు చాలా అదేంటంటే లైక్ అదొక యాంటీ సోషల్ ఎలిమెంట్, స్టూడెంట్స్ని పాడు చేస్తుంది. అది దానికి అలవాటు పడిన యువతంతా ఇంకా వాళ్ళ భవిష్యత్తుని నాశనం చేసుకుని ఆ డ్రగ్స్ దారిలోనే పోతున్నారు. అట్లాంటి వ్యక్తి ఎవరైనా సరే ఏ పొజిషన్లో ఉన్నా వెంటనే వాళ్ళని అరెస్ట్ చేయాలి. వాళ్ళ గురించి అనుమానం వచ్చినా సరే అనుమానం వచ్చినా సరే వాళ్ళని అక్కడితో ఆపడం, వాళ్ళని ఇంకా ముందుకు వెళ్ళనివ్వకుండా చేయడం అనేది మంచి మంచి పద్ధతి. ఈగల్ అనేది కూడా ఒక వింగ్ని ఫామ్ చేసి ఈ డ్రగ్స్ని అరికట్టడానికి ప్రభుత్వం అయితే చాలా కృషి చేస్తుంది. దాన్ని మేము చాలా అభినందిస్తున్నాం విద్యార్థులు అంటూ.
అంటే బ్రదర్, ఈ ప్రభుత్వం సామాన్యులే కాకుండా విద్యార్థులు కూడా కక్ష సాధింపుగానే అరెస్ట్ చేస్తుందని పర్టికులర్గా మెన్షన్ చేస్తున్నారు. విద్యార్థులను కూడా అరెస్ట్ చేస్తూ ఉంది అని చెప్పి ఏం చెప్తారు మరి?
ఇప్పుడు ఒక రాజకీయ నాయకులు ఎవరు వచ్చినా సరే కక్ష సాధింపుగా విద్యార్థి మీద ఏం కక్ష సాధింపు ఉండిద్దండి? ఒక విద్యార్థి ఏం చేస్తాడు? కాలేజీకి వెళ్తాడు, చదువుకుంటాడు, ఇట్లా తప్పుడు దారులు ఎవరైనా నడిపిస్తే నడుస్తాడు. కానీ వాళ్ళ మీద కక్ష సాధింపు చేసుకునేంత విద్యార్థులు ఏం చేస్తారండి? మహా అయితే క్లాసులకు వెళ్తారు, లేకపోతే వాళ్ళ పనులు చూసుకుంటారు. దానికి తప్పితే విద్యార్థుల మీద కక్ష సాధింపు చూపించడం అనేది రాజకీయ నాయకులు కంప్లీట్ ఇది నాన్ సెన్స్ టాపిక్. స్టూడెంట్స్ ఏం చేస్తారు? కాలేజీకి వెళ్తారు, చదువుకుంటారు, వాళ్ళ ఫీజు రియంబర్స్మెంట్ కోసం కావాలంటే వాళ్ళు ఫైట్ చేస్తారు, అంతే తప్పితే వాళ్ళ మీద కక్ష సాధింపు చేసేంత విద్యార్థులు ఏం చేస్తారు? కక్ష సాధింపు అనేది కాదు, ఒకళ్ళ మీద అనుమానం వచ్చినా సరే వెంటనే వాళ్ళని అదుపులోకి తీసుకుంటాం, ఈ డ్రగ్స్ని అరికట్టేలాగా చూసుకుంటాం అనేది ఒక ప్రభుత్వం యొక్క అది మెయిన్ మోటో అవ్వాలి. ఏ ఇక ముందైనా సరే ఎవరి మీద అయినా అనుమానం వచ్చినా వాళ్ళని అరెస్ట్ చేయడం కాకపోయినా ఒక వాళ్ళని ఇంట్రాగేట్ చేసినా సరే వెంటనే దాన్ని అరికట్టే ప్రాబ్లమ్స్ చూసుకోవాలి. ఈ గవర్నమెంట్ ఏదైతే చేసిందో అది నేను కరెక్ట్ కరెక్ట్గానే భావిస్తున్నాను. ఈ డ్రగ్స్ అనేవి త్వరలోనే మన ఏ రాష్ట్రం అంతా డ్రగ్స్ ఫ్రీ రాష్ట్రంగా తయారైతే యువతకి చాలా మంచిది. యువత ఎప్పుడైతే బాగుపడిద్దో అప్పుడే మన సమాజం కానీ మన రాష్ట్రం కానీ బాగుపడిద్ది. మన సమాజం మన రాష్ట్రం బాగుపడడానికి ఒక్కళ్ళు కాస్త ఇబ్బంది పడ్డా, ఎందుకంటే వాళ్ళ మీద నింద వచ్చింది, వాళ్ళే నింద క్లియర్ చేసుకోవాలి. అప్పటి వరకు వాళ్ళు ఇబ్బంది పడాల్సి వచ్చింది, తప్పదు. వాళ్ళ మీద నింద వచ్చిందంటే అది క్లియర్ అవ్వాలి. అతను మంచివాడు క్లియర్ అయిపోయిందని తెలిస్తే వాళ్ళే వదిలేస్తారు కదా. అప్పటికీ వదలకపోతే మేమే ఎదురు తిరుగుతాం.
అంటే బ్రదర్, ఇక్కడ ఏమవుతుందంటే గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వంలో విద్యార్థులను పట్టించుకోవట్లేదు, విద్యా వ్యవస్థలను పట్టించుకోవట్లేదు. గతంలో నాడు నేడు ద్వారా ఎన్నో రకాలుగా అభివృద్ధి చేశాము, స్కూల్స్ కానీ కాలేజ్ కానీ. ఈ ప్రభుత్వం వచ్చాక వాటిని మొత్తం నిర్వీర్యం చేసిందని చెప్పి అంటున్నారు. ఏం చెప్తారు మరి?
నిర్వీర్యం చేయడం అంటే పోయి పోయిన పోయిన గవర్నమెంట్లో ఏం జరిగింది? జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ అనేది ఒకటి ఇంప్లిమెంట్ అయింది. ఆ స్టూడెంట్స్కి ఎంత బాధాకరమైంది, దాని గురించి ఎవరు మాట్లాడరు. జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ ఏదైతే వచ్చిందో ప్రైవేట్ పీజీ కళాశాలలో చదువుకునే ఏ విద్యార్థికి ఫీ రియంబర్స్మెంట్ రాలేదు. దాన్ని జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ రద్దు చేస్తామని చెప్పారు. అది త్వరగా రద్దు అవ్వాలని నేను ఈ గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. అది ఎప్పుడైతే రద్దు అవుద్దో ఈ పీజీ విద్యార్థులకి చాలా హెల్ప్ అవుతుంది. అంతేకాకుండా ఈ ఫీ రియంబర్స్మెంట్ క్లియర్ చేసే ప్రాసెస్లో కూడా ఈ గవర్నమెంట్ చర్యలు తీసుకుంటుంది. అవి కాస్త వేగవంతం అయితే ప్రతి విద్యార్థికి ఇంకా మరింత హెల్ప్ అవుద్ది.
బ్రదర్, మీరు ఇప్పుడు ఎంసీఏ చదువుతా ఉంటున్నారు, అసలు ఎలా ఉంది ఈ ప్రభుత్వంలో స్టూడెంట్స్ పరంగా కానీ లేక చదువుకుని బయటకు వచ్చే విద్యార్థుల పరంగా అంటే జాబ్స్ ఏమైనా కల్పిస్తుందా, ఏం చెప్తారు?
జాబ్స్ కల్పించడం మనం ఇప్పుడు చూస్తూనే ఉన్నాం. రాష్ట్రంలోకి అనేక సంస్థలు వస్తున్నట్టు ప్రెస్లో వస్తుంది, అనేక సంస్థలు ఫామ్ అవుతున్నాయి. అంటే ఏదైనా సరే ఒకేసారి అయిపోదు కదా, కొద్దిగా టైం తీసుకొని ఏ ప్రభుత్వానికైనా కొద్దిగా టైం తీసుకొని చూస్తాం. సంస్థలు వస్తున్నాయని చెప్తున్నారు. ఆ సంస్థ వచ్చి పెట్టుబడి పెట్టి అక్కడ స్థిరపడిందంటే ప్రతి విద్యార్థికి మేలైద్ది. అదే మేము చూస్తున్నాం ఫ్యూచర్లో ఎట్లా ఉండిద్దా అని. ఒక హైదరాబాద్ లాగా మన రాష్ట్రంలో ఒక సిటీ అభివృద్ధి అయిందంటే అదే చాలు మాకు, మాకు ప్రతి విద్యార్థికి ఉద్యోగం వచ్చినట్టే. ఇంకా ఇట్లా చూస్తున్నాం. ప్రస్తుతానికైతే సంస్థలు వస్తున్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెట్టుబడులు పెడుతున్నాయి. అవి డెవలప్ అయ్యే ఈ గవర్నమెంట్ టర్మ్ అయ్యే టైం కల్లా ఫుల్గా డెవలప్ అయి ఉంటాయి, విద్యార్థులకు హెల్ప్ చేస్తాయి ఖచ్చితంగా.
అంటే మీరు
అన్ అంతేకాకుండా నారా లోకేష్ గారు మొన్న ఒక కామెంట్ కూడా చేశారు, ఏంటి మేమే కాదు వైకాపా వాళ్ళు ఎవరన్నా తీసుకొచ్చినా సరే పెట్టుబడులు మేము ఖచ్చితంగా ఎలో చేస్తాం, పెట్టుకుంటాం, మాకు వాళ్ళు వీళ్ళు అని లేదు, ఎవరన్నా రాష్ట్రానికి మేలు చేసే తీసుకొస్తే మేము పెట్టుకుంటామని చెప్పారు. అది చాలా మంచి విషయం, మేము చాలా అభినందిస్తున్నాం. రాజకీయ కక్షలు ఎన్నున్నా సరే రాష్ట్రం అభివృద్ధి కోసం ఆలోచించి, విద్యార్థుల భవిష్యత్తు కోసం ఆలోచించి, వాళ్ళ జాబుల గురించి ఆలోచించి ఇట్లాంటి నిర్ణయం తీసుకోవడం అనేది చాలా మంచి విషయం. మేము చాలా అభినందిస్తున్నాం దాన్ని.
అంటే బ్రదర్, మీరు చదువుకుంటున్నారు కదా, మీరు స్టడీ పూర్తయ్యేటప్పటికి ఈ ప్రభుత్వం అంటే మీకు ఎలాంటి జాబ్స్ కావాలి అలాంటి జాబ్స్ కల్పించే విధంగా ఈ ప్రభుత్వం నిర్ణయాలు చేపడతా ఉందా?
నిర్ణయాలు అయితే కనిపిస్తున్నాయి. ఇప్పుడు పెట్టుబడులు చూస్తుంటే మా భవిష్యత్తు మంచిగా ఉండిద్ది అన్న ఆలోచన అయితే మాకు వస్తుంది. అంతేకాకుండా ఇంక్యుబేషన్ సెంటర్లు చాలా వరకు కాలేజెస్లో, యూనివర్సిటీస్లో వస్తున్నాయి. ఇంకా కాస్త వేగవంతంగా యూనివర్సిటీస్లో ఇంక్యుబేషన్ సెంటర్లు ఇట్లా ఏంటి ఇంక్యుబేషన్ సెంటర్లో జాబ్ ట్రైనింగ్, ఇంకా స్టార్టప్స్ గురించి ప్రతి విద్యార్థికి స్టార్టప్ అంటే ఏంటో తెలియాలి.
ఎస్.
ఇప్పుడు మనకి ఇంప్లిమెంట్ చేసిన ఎన్ఈపిలో ఫస్ట్ పాయింట్ ఏంటి, అదే వికసిత్ భారత్లో అయినా మన మెయిన్ మోటో ఏంటి, స్టార్టప్స్ పెట్టాలి. ప్రతి స్టార్టప్ని పొలిటికల్గా ఉన్న గవర్నమెంట్స్ సపోర్ట్ చేస్తున్నాయి, కానీ సపోర్ట్ చేస్తున్నట్టు ప్రతి విద్యార్థికి తెలియాలి అసలు స్టార్టప్ అంటే ఏంటి, ఆ స్టార్టప్ ఎట్లా చేయాలి, దాన్ని ఎట్లా డెవలప్ చేయాలనేది ప్రతి విద్యార్థికి తెలిస్తే మన వికసిత్ భారత్ అన్న లక్ష్యానికి మనం చాలా చేరువైపోతాం.
ప్రతి ఇప్పుడు గవర్నమెంట్ ప్రతి కళాశాలలో ఒక ఇంక్యుబేషన్ సెంటర్ని, ఒక ట్రైనింగ్ సెంటర్ని పెట్టించగలిగితే, ప్రతి కళాశాలలో కాకపోయినా ఒక యూనివర్సిటీలో లేదా మెయిన్ కేంద్రాల్లో ఇంక్యుబేషన్ సెంటర్లో పెట్టించడానికి ప్రయత్నిస్తుంది. ఇంకాస్త వేగవంతంగా జరిగితే మనకి చాలా హెల్ప్ అవుతుంది. అదేవిధంగా ప్రతి విద్యార్థికి అవగాహన కల్పించాలి. స్టార్టప్ అంటే ఏంటి, వాళ్ళు ఎట్లా ఎట్లా పెట్టాలి స్టార్టప్, దాన్ని ఎట్లా డెవలప్ చేసుకోవాలి. కొందరు స్టూడెంట్స్ ఉంటారు, వాళ్ళ దగ్గర ఐడియాస్ ఉంటాయి, స్టార్టప్ ఐడియాస్. దాన్ని ఎట్లా ఇంప్లిమెంట్ చేయాలి, దాన్ని ఎట్లా డెవలప్ చేయాలి, ఎవరు సపోర్ట్ చేస్తారు, ఎవరు ఫండింగ్ ఇస్తారు, ఇదేది నాలెడ్జ్ ఉండదు. కానీ వాళ్ళకి స్టార్టప్ అనే ఐడియా ఉండిద్ది. ఆ ఐడియా అది స్టార్టప్ అని కూడా అవగాహన లేని వాళ్ళు కొంతమంది ఉంటారు, ఆలోచన నుండి కూడా. అట్లాంటి ప్రతి విద్యార్థిని మనం సపోర్ట్ చేసి అది స్టార్టప్ అంటే ఏంటి, ఎట్లా డెవలప్ చేయాలి, అది ట్రైన్ చేయగలిగితే ప్రతి విద్యార్థి మ్యాక్సిమం ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ విద్యార్థులు ఇంకా మిగతా విద్యార్థుల భవిష్యత్తు కోసం ఆలోచించగలుగుతారు. ఎప్పుడైతే వాళ్ళు డెవలప్ అవుతారో వాళ్ళే మిగతా స్టూడెంట్స్ గురించి ఆలోచించి మిగతా వాళ్ళ ఉపాధి గురించి ఆలోచించగలుగుతారు.
బ్రదర్, మరి మీ IT minister మీకు తెలుసా? మీకు IT minister తెలుసా మీకు?
తెలుసండి, నారా లోకేష్ గారు.
పేరేం పేరు? నారా లోకేష్. మరి గత IT minister తెలుసా మీకు?
గత ఆయన IT minister, ఆయన పేరు
గుడ్డు మంత్రి సంథింగ్ అలా అంటారు కదా, అసలు ఎలా ఉంది బ్రదర్ ఈ అంటే మీ మీకు తెలిసినంత వరకు గత IT మినిస్టర్కి ఇప్పుడున్న IT మినిస్టర్కి తేడా ఏం చెప్తారు అసలు?
గత గత ప్రభుత్వంలో మనం చూసుకుంటే లూలు మాల్ అని మనందరికీ తెలిసిందే, మన రాష్ట్రానికి వచ్చింది, దాన్ని తరిమేశారు. ఏ అక్కడ ఏదన్నా జరగుండొచ్చు, రాష్ట్రానికి మేలు జరిగేది ఎందుకు పంపించేయాలి? అది వేరే రాష్ట్రాల్లో పెట్టాడు పెట్టుబడులు, ఎంత డెవలప్ అయింది, ఎంతమందికి ఉపాధి వచ్చింది. దాన్ని అంతకుముందు ఈ ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు తీసుకురావడానికి చాలా ప్రయత్నించారు. చాలా ప్రయత్నించి ఇక్కడ పెట్టుకుందామని వచ్చి ఇక్కడ ఇన్వెస్ట్మెంట్స్ చేస్తున్న టైంలో వాళ్ళని తరిమేస్తే ఎన్ని ఎంతమంది ఉపాధి కోల్పోయింది. అది వాళ్ళు చేసిన తప్పు. ఇట్లాంటి తప్పులు చాలా ఉన్నాయి. అంతెందుకు, అసెంబ్లీలో కూర్చుని చేపల షాపులకి బొబ్బట్లకి ఎం ఎంఓయూలు చేసుకున్న దుస్థితి గత ప్రభుత్వంలోనే చూసాం. అసెంబ్లీ చరిత్రలోనే ఫస్ట్ టైం బొబ్బట్ల షాప్ కోసం ఎంఓయూ చేశారు ఆయన. ఎప్పుడు చూసారు మీరు? ఎప్పుడైనా చూసారా? నేనైతే చూడలేదు ఒక అసెంబ్లీలో ఎంఓయూ బొబ్బట్ల షాప్ గురించి ఎంఓయూలు. ఇట్లా మళ్ళీ ఒక ఊరిని తీసుకెళ్ళి దానికి ఇట్లా చేపల మార్కెట్ వచ్చి దాన్ని నేను ఊహించలేదని చెప్పుకుంటాం. చేపల మార్కెట్ ఎప్పటికీ ఒక ఊరిని డెవలప్ చేయలేదు. ఒక ఊరు ఎప్పుడు డెవలప్ అయింది, ఒక ఒక విద్యార్థిని, ఒక యువతని యువతని సపోర్ట్ చేసిన నాడు అక్కడ ఉన్నది అక్కడున్న ఏదైతే ఉండిద్దో సొసైటీ అది డెవలప్ అయ్యిద్ది. ఇప్పుడు పేద ముసలి వాళ్ళు ఉంటారు, రిటైర్డ్ పర్సన్స్ ఉంటారు, వాళ్ళకి వాళ్ళని డెవలప్ అయ్యి వాళ్ళకి సపోర్ట్ చేస్తే ఏం చేస్తారు, రెండు సంవత్సరాలే ఉంటారు. మనం సపోర్ట్ చేయాల్సింది యువతకి. యువత ఎప్పుడైతే సపోర్ట్ చేస్తుందో, యువత ముప్పై ఏళ్ళు ఉండిద్ది ఇప్పుడు సొసైటీలో వర్కింగ్ చేస్తా. అట్లాంటి యువతని సపోర్ట్ చేస్తే ముప్పై ఏళ్ళు సొసైటీని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తాడు. కాబట్టి ఇట్లా ఈ మార్కెట్లు, చేపల మార్కెట్లు, ఎంఓయూ బొబ్బట్లు కాకుండా ఒక యువతకి సపోర్ట్ చేసే పొజిషన్లో మనం ఏదైతే ఇవ్వగలిగితే ఆ యువత ఇంకా గవర్నమెంట్కి సపోర్ట్ చేస్తూ గవర్నమెంట్కే సపోర్ట్ చేసే స్థాయికి యువత రాగలదు.
మరి ఇప్పుడున్న IT minister అంటే మీకు యువతగా అలా పట్టించుకునే దిశగా ప్రయాణం చేస్తూ ఉన్నారా?
ప్రస్తుతానికైతే మనం చూసినట్టు ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్టు జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ రద్దు చేస్తామన్నారు, దాని వైపు అడుగులు వేస్తున్నారు, స్కాలర్షిప్ క్లియర్ చేయడానికి అడుగులు వేస్తున్నారు. అక్కడక్కడ ఇంక్యుబేషన్ సెంటర్లు వస్తున్నాయి. ఇప్పుడు పార్క్ ఉంది కదా, tech park, Janasena party office పక్కన, అక్కడ ఒక ఇన్నోవేషన్ హబ్ వస్తుంది లోపల, రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ అని. అట్లాంటివి ఇట్లాంటివి వస్తూ ఉన్నాయి. అవి మనకి యువతకి హెల్ప్ అవుతున్నాయి ఈ ప్రభుత్వంలో. అవే ఇంకా పెరుగుతాయి, ఇంకా యువతకి హెల్ప్ అవుతాయని మేము ఆశిస్తున్నాము.
అంటే బ్రదర్, మీరు ఓటేయక ముందు కూడా మీకు ఒక అవగాహన ఉంటుంది, మాకు ఈ ప్రభుత్వం ఎలా చేస్తే బాగుంటుంది, గత ప్రభుత్వం ఎలా చేసింది, ఆ ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం ఎలా చేస్తే ఇంకా బాగుంటుంది అని ఒక అవగాహన అనేది ఉన్నట్టు ఓటేస్తుంటారు కదా. అలాంటి దిశలుగా ఈ ప్రభుత్వం రన్నింగ్ చేపడతా ఉంది అసలు.
పోయిన ప్రభుత్వంలో మెయిన్ మైనస్ ఏంటి అని అడిగితే మూడు రాజధానులు అని ఒకటి తీసుకొచ్చారు. అదొకటి రాంగ్గా కనిపించింది మొత్తం. అంతే, మనకు ఒక రా ఐదు ఐదేళ్ళు మనకు ఒక రాజధాని లేకుండా చేశారు. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఏంటంటే ఒక రాజధానిని నిర్మిస్తుంది, దాన్ని బిల్డ్ చేస్తుంది, అది మనకు హెల్ప్ అయిద్ది. అంతేకాకుండా వస్తున్నాయి కదా సంస్థలు ఇవి, ఇంకా ఇట్లా వచ్చే ఇన్నో ఇన్నోవేషన్ హబ్స్ కావచ్చు, ఇంకా డెవలప్మెంట్ సెంటర్స్ కావచ్చు, డ్రోన్, అదే కాకుండా ఎంప్లాయ్మెంట్ ట్రైనింగ్ సెంటర్స్ కావచ్చు, ఇట్లాంటివి మనకి హెల్ప్ అవుతాయి యువతకి ఖచ్చితంగా పోయిన ప్రభుత్వం కంటే. పోయినసారి ప్రభుత్వం మూడు మూడు రాజధానులు అని చెప్పి అసలు ప్రపంచం అంతా అవహేళన చేసే విధంగా, ప్రతి రాష్ట్రం మనల్ని అవహేళన చేసే విధంగా తయారు చేసింది మన రాష్ట్రాన్ని మూడు ముక్కల రాజధాని అని. ఆ రాజధాని అది అయిపోగానే రోడ్డులు, ఇప్పుడు రోడ్డులు పడ్డాయి ఈ ప్రభుత్వంలో, ఖచ్చితంగా ఒప్పుకోవాల్సిన విషయం అది. పోయినసారి రోడ్ల స్థితి కంటే ఈ ఈ ప్రభుత్వంలో రోడ్ల స్థితి చాలా మంచిగా ఉంది. అంతేవిధంగా యువత కూడా మంచి దారిలో నడవాలని ఆలోచిస్తుంది, వాళ్ళని సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా ఆ సపోర్ట్ చేయాలి. వాళ్ళ మెయిన్
ఫైనల్గా అయితే ఈ ప్రభుత్వంలో సంతోషంగా ఉన్నారు బ్రదర్ మీ స్టూడెంట్స్ పరంగా?
స్టూడెంట్స్ పరంగా మేము సంతోషంగానే ఉన్నాం. మొన్న ఇట్లానే ఇవి అడ్మిషన్స్ లేట్ అవుతున్న టైంలో మేము వెళ్ళి నారా లోకేష్ గారిని రిక్వెస్ట్ చేయగా వెంటనే అడ్మిషన్స్ విడుదల చేశారు. అది అభినందించాల్సిన విషయం. స్టూడెంట్స్కి హెల్ప్ అవుతుందని మేము వెళ్ళి రిక్వెస్ట్ చేసిన వెంటనే వదిలారు. తర్వాత ఇట్లా మిగతా కూడా స్టూడెంట్స్కి ఏదైతే రాష్ట్రంలో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నిటికంటే మెయిన్ ముందు స్టూడెంట్స్ కదా, స్టూడెంట్స్ది ఇంకొద్దిగా కొన్ని ఉన్నాయి అంటే అన్నీ ఒకేసారి అవ్వవు కదా, లేట్ అవుద్ది. కాబట్టి వాటి గురించి ఎక్కువ దృష్టి పెట్టాలని మేము ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాము. దాని గురించి మేము రిక్వెస్ట్ చేస్తూనే ఉంటాం, ప్రశ్నిస్తూనే ఉంటాం. ఖచ్చితంగా అయితే మాకు మంచిది అవుద్దనే మేము ఆశిస్తున్నాం.
Thank you brother.